Kurnool జిల్లా ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి రోజు ఈరోజు. ఏదైతే తుంగభద్ర నదికి భారీగా వరదల కారణంగా కర్నూలు జిల్లా మొత్తం నీట మునిగినటువంటి పరిస్థితి రెండు వేల తొమ్మిదిలో మనం చూసాం. అయితే ఈ రకంగా కర్నూలు మొత్తం నీట మునగడానికి కారణం ఏంటి, అసలు ఈ విధంగా మునగ మునగక మునిగిన తర్వాత ఎలాంటి చర్యలు చేపట్టారు, అసలు ఆ రోజు ఏం జరిగిందని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో వరదల సమయం సమయంలో ఏం జరిగింది, అసలు ఏ విధంగా ప్రజలు సఫర్ అయ్యారు?
రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండు ఇదే రోజే కర్నూలు నగరంలో ఉన్నటువంటి ప్రజానీకం చాలా తీవ్రంగా మొత్తము యావత్తు దాదాపు ఒక్కొక్కరి నది పక్కన ఉన్నటువంటి హంద్రి పక్కన ఉన్నటువంటి భాగాల్లో కనీసం ఒకటిన్నర అంతస్తు పై భాగం పడి మొత్తము మునిగిపోవడం జరిగింది. వాళ్ళంతా కూడా సర్వము కోల్పోయారు. వారి యొక్క వస్తువులు, బట్టలు, అదేవిధంగా విలువైనటువన్నీ కూడా మొత్తం పూర్తిగా పో కోలుకొని కనీసం ఐదారు సంవత్సరాల తర్వాత కానీ వాళ్ళు కోలుకోలేకపోయారు. ఇలాంటి అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొన్నారు. మరి వరదలు రాకముందే ఒక సంవత్సరం ముందే ఇక్కడ ఒక్కెరవాగు, హంద్రీ నది, తుంగభద్ర నది ఈ మూడు నదుల ఒడ్డున ఉన్నటువంటి వీటి పక్కన రక్షణ కూడా నిర్మిస్తాం, వీటన్నిటి కూడా మొత్తము మేమంతా కూడా సేఫ్టీ వాళ్ళు కట్టడానికి మేము పూనుకుంటామని చెప్పేసి ఆనాడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి దాన్ని శంకుస్థాపన చేశారు. శిలా శిలాఫలకం కూడా ఇక్కడే ఉంది. అయితే ఆయన శంకుస్థాపన చేసిన సంవత్సరం లోపే ఆయన రెండు వేల తొమ్మిదిలో ఆయన రెండు వేల తొమ్మిదిలో ఇదే రోజు అంతకుముందు సెప్టెంబర్ రెండో తారీఖున ఆయన చనిపోవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇప్పటి వరకు కూడా కర్నూలు నగరంలో ఎప్పుడు ఏ వర్షాలు వచ్చినా మరి బిక్కు బిక్కుమని వాళ్ళంతా కూడా నిద్రాహారాలు మాని భయానికం ఈరోజు పెద్ద ఎత్తున భయపడతా ఉన్నారు. దీనికంతా కూడా కారణం ఏమంటే ఇప్పటికీ రక్షణ కూడా పనులు పూర్తి కాలేదు. కనీసం అట్లీస్ట్ నదుల పక్కన ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించలేదు. మరి నదిలో పిచ్చి చెట్లన్నీ కూడా మలిగిపోయి పెద్ద ఎత్తున భారీ ఎత్తున చెట్లన్నీ కూడా పెరిగిపోయాయి. ఇప్పటికైనా మరి ఈరోజు హైదరాబాద్ నగరంలో అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎక్కడైతే చెరువులు, అదేవిధంగా కుంటలు, మరి వీటి పక్కన ఆక్రమణకు గురైనటువంటి వాటన్ని కూడా హైడ్రా దీని ద్వారా మొత్తము పడగొట్టేటువంటి చర్యలను తీసుకుంటా ఉన్నారు. ఈరోజు మన విజయవాడలో మొన్ననే బుడమేరు పొంగి ప్రవహించడం వల్ల లక్షలాది మంది కర్నూలు నగరంలో ఏ రకంగా అయితే ఇబ్బంది పడ్డారో ఆ రకంగా పెద్ద సంఖ్యలో ఇబ్బందులు పడ్డారు. మరి ఎక్కడికెక్కడ ఈరోజు కర్నూలు నగరంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, పార్లమెంటు సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి నగర మేయర్, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు తక్షణమే ఈ నగరాన్ని కాపాడడానికి మరి వారు ఒక సురక్షితంగా కర్నూలు నగర ప్రజలు వర్షాలకు కానీ ఎలాంటి సందర్భంలోనా ఒక భయం లేకుండా జీవించడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి తక్షణమే ఆక్రమణలు తొలగించాలి, రక్షణ కూడా నిర్మించాలి. మరి ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఇవన్నీ కూడా వరద వాగులు వచ్చినటువంటి సందర్భ వాగు వచ్చినటువంటి సందర్భంలో, వర్షాలు వచ్చినటువంటి సందర్భంలో మరి ఆ రకంగా ఫ్రీగా నదులు పారిపోయేటట్లు ఉండే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే అన్న మీరు చెప్పండి అన్న, ఏదైతే మనకు ఇంత పెద్ద భారీ ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర తొలి రాజధానిగా కర్నూలు ఒకప్పుడు ప్రసిద్ధి చెందింది. అయితే రాయలసీమ ప్రాంతానికి ముఖద్వారంగా కర్నూలు గొప్పగా చెప్పుకుంటారు. అయితే ఇలాంటి కర్నూలులో మన కర్నూలు పట్టణంలో మధ్య నడిబొడ్డులో ఒకవైపు తుంగభద్ర, ఒకవైపు హంద్రి నది ప్రవహిస్తూ ఉంది. అయితే ఎలాంటి రక్షణ కూడా లేదు. అందువల్లనే రెండు వేల తొమ్మిదిలో వరదలు ముంచెత్తాయని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
అన్న, ఈ కర్నూలు నగరంలో ఉన్నటువంటి రెండు నదులు మీరు చెప్పినట్టు తుంగభద్ర నదికి ఒక ప్రత్యేకత ఉంది, హంద్రీ నదికి ఒక ప్రత్యేకత ఉంది. తుంగభద్ర నది అనేది రాయలసీమ టోటల్ రాయలసీమకే నీళ్లు సప్ర తాగునీళ్ళు సాగునీరు అందిస్తుంది. ఈ హంద్రీ నదికి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అని ఏర్పడడానికి హంద్రీ ఒక ప్రధానమైన కార్యక్ర కారణం అని చెప్పేసి, ఒక ప్రధానమైనటువంటి భాగం అని చెప్పేసి ఒక హిస్టారికల్లో మనం చదువుతాం. అలాంటి యొక్క ఈ హంద్రీ నదిని ఫ్లడ్ అనేది ప్రతి సంవత్సరము మనకు ఆగస్టు తర్వాత వచ్చే వరదల్లో విపరీతమైనటువంటి వరదలు వస్తాయి. మనము రెండు వేల తొమ్మిదిలో దాదాపు రాష్ట్రంలో ఎప్పుడు లేనంత విధంగా, రాయలసీమలో ఎప్పుడు మునగనంత విధంగా భయంకరమైనటువంటి వరద వచ్చి టోటల్ కర్నూలు నగరాన్ని మొత్తం ముంచేసింది. దాని నుంచి కోలుకోవడానికి రెండు సంవత్సరాలు పట్టింది కర్నూలు ప్రజలకు. ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ శంకుస్థాపన చేసినారు. నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారు కాదు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత రోసయ్య గారు ఉన్నారు. ఈ రెండు గవర్నమెంట్లలో అప్పుడు ఆ వరద రా ఈ రెండు ముఖ్యమంత్రులు ఉన్న ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఈ వరద రావడం జరిగింది. మళ్ళీ రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పదేళ్లకు బుడమేరు పరిస్థితిని చూసినాము. మళ్ళీ ఈరోజు ఎవరైతే ఇరవై ఏళ్ళు మేము దాదాపు ట్వంటీ ఇయర్స్ పరిపాలనకు దగ్గరగా ఉంటున్నామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి వరదలు కర్నూలులో కూడా ఒకవేళ వచ్చినట్లయితే బుడమేరు పరిస్థితి ఏర్పడుతుంది కదా. కాబట్టి వాళ్ళకు రక్షణ గోడలు కానీ వాటి యొక్క దాని పరిరక్షణ కానీ చేపట్టాలా కదా అని చెప్పేసి వాళ్ళు బాధ్యత వహించాలి. నదులను దేవతలుగా పూజించుకునేటువంటి ఈ నదులను మనము కబ్జాలు చేసుకుంటూ నదులను కుచించుకపోయేటట్టు చేసి నీటి ప్రవాహానికి అడ్డుగా ఏర్పడి ఆ ప్రవాహాన్ని నుండి వచ్చినటువంటి ఫలితం ఏదైతే విపత్తు ఉంటుందో అది చాలా భయంకరంగా ఉంటుంది. నిజంగా పాలకులు పర్యావరణాన్ని కాపాడుకోవాలి. నదులని కాపాడితేనే ప్రకృతి బాగుంటుంది, ప్రజలు బాగుంటుంది. కాబట్టి నేను ముఖ్యంగా కోరుకుంటుంది ఏంటంటే నదులను అనేది నదులను ఆదాయ వనరుగా చూడాలా, దాన్ని దేవతా సంరక్షణగా చూడాలా, పర్యావరణ ప్రధానంగా చూడాల్సినటువంటి బాధ్యత పాలకులో ఉంది. కాబట్టి మేము ప్రజ ఏదైతే లేకుండా నదులను పరిరక్షించాలని కంకణం కట్టుకోవడమో మా యొక్క డిమాండ్ ఇదే. నదుల్లో అందరి నదుల్లో ఉన్నటువంటి చెత్తని పూర్తిగా తొలగించాలి. దానికి రక్షణ కూడా ఏదైతే గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని ఇప్పుడున్న ప్రభుత్వం నెరవేర్చాలి అనేది మా ప్రధానమైన డిమాండ్గా చెప్తున్నాం.